Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో క్యాలిఫ్లవర్ బూందీ కాంబినేషన్లో కర్రీ చేయబోతున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక క్యాలిఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్లో ఒక స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకొని హాట్ వాటర్ పోసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఏమైనా పురుగులు, ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి. శుభ్రంగా వాష్ చేసేసుకుంటే 2-3 సార్లు తర్వాత ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట క్యాలిఫ్లవర్ ముక్కలు నీట్గా. ఇవి నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కూరలోకి 2 మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక 5 టమాటాలు తీసుకున్నాను. ఇవి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసి పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కనివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఈలోపు నేను మసాలా కోసం ఒక 2 ఇంచెస్ అల్లం ముక్క, అలాగే ఒక 6-7 చిన్నులపాయ రెబ్బలు, ఒక 2 ఇంచెస్ వరకు ఎండు కొబ్బరి ముక్క వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ముక్కలు కట్ చేసుకొని మెత్తగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోని అవసరం లేదు, జస్ట్ కొంచెం వేగితే సరిపోతుంది ఉల్లిపాయ. నేను ఉప్పు పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పసుపు ఉప్పులో హాట్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాం కదా క్యాలిఫ్లవర్ ముక్కలు, అవి 2-3 సార్లు మళ్ళీ కడుక్కొని ఈ ఉల్లిపాయల మిశ్రమంలో వేసుకుంటున్నాను అనమాట క్యాలిఫ్లవర్ ముక్కల్ని. ఇవి ఒకసారి కిందకి పైకి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇవి బాగా కుక్ అవసరం లేదండి, కుక్ అవ్వనవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఈ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒకసారి కలుపుకొని అడుగంటకుండా ఇలా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కిందకి పైకి కలుపుకుంటూ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇది కూడా టమాటాలు కూడా కొద్దిగా మగ్గితే సరిపోతుందండి.
క్యాలిఫ్లవర్ టమాటాలు సమంగా మగ్గుతాయి. ఈ విధంగా చేసుకుంటే టమాటాలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా వేసుకోవాలి నెక్స్ట్. అప్పుడు ఆ మసాలా ఈ టమాటాలు క్యాలీఫ్లవర్కి చక్కగా పట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు టమాటాలు కూడా చక్కగా మగ్గుతాయి, మూడు సమానంగా మగ్గుతాయి, మసాలా వాసన లేకుండా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇక్కడ నేను రుచికి సరిపడినంత కారం వేసేసుకుంటున్నానండి. ఉప్పు కానీ కారం కానీ ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఆవిరికి వచ్చిన వాటర్ ఈ వాటరు మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. చూసారా వాటర్ అనేది ఎన్ని వచ్చినాయో, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇంత వాటర్ ఉన్నప్పుడు బూందీ వేసుకోవాలి. ఇక్కడ సపోజ్ 2 కప్పులు క్యాలిఫ్లవర్ అయితే 1 కప్పు వరకు బూందీ వేసుకుంటే సరిపోతుంది. బూందీలో వచ్చిన ఇవి చందమామ బిస్కెట్లు ఉన్నాయి కదండి, అవి తీసేసేయండి, అవి అవసరం లేదు. వట్టి బూందీ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ బూందీ కూడా కొంచెం మెత్తబడేంత వరకు దగ్గర పడేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకొని ఫైనల్గా కరివేపాకు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే క్యాలిఫ్లవర్ బూందీ కర్రీ రెడీ అయినట్టేనండి. ఇది వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి, కర్రీస్ కానీ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.